మిమ్మల్ని కోసం దేవుడు ఎక్కువ బాగా చెప్పండి దేవుళ్ళు నాకు ఐదు నిమిషాలు మీరు టైం ఇచ్చినారంటే మా ఇంటి దగ్గరికి వేల మంది వస్తారు అందుకే మిమ్మల్ని దేవుళ్ళు అంటున్నారు వాస్తవ చెప్పాలంటే ఈ రోజు ఏ రాజకీయ నాయకులతో ఇంత ఆదరణ లేదు మీకు మళ్ళీ నమస్కారాలు మాకు ఇంకో బాధ ఎప్పుడు చెప్తుంట ఒరే నువ్వు మీ ఊర్లో ఓడిపోతే మాకు జనం తగ్గుతారు అనేది మీరు ఎప్పుడు నా గురించి ఆమరుస్తుంటా అందుకే రోజు ఏం చెప్తా మీకు రే నాయనా ఒక్క గంట ఊర్లో అంటే అని పలకరైపో అని చెప్పాలంటే మరి కృష్ణ నుంచి ఇచ్చాపురం వరకు అన్ని మున్సిపాలిటీలు ఓడిపోతే నన్ను గెలిపించింది ఎవరు ఎవరు అందుకే మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళంట నాకు ఒకటే కోరిక ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా మీకు అర్థం కావడం లేదు ఎలక్షన్లు వస్తాయి చాలా మంది ఏమనుకుంటే సార్ నామినేషన్ ఏపీడు ప్రభాకర్ రెడ్డి అని తప్పు మనం వెళ్ళేటప్పుడు ఎందుకు నామినేషన్ ఏపీ కుడుతుంది మనకి ఎందుకు రాకపోరు చూడ చంద్రబాబు నాయుడు కూడా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తాడు ఆయన చేసేటువంటి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలా ఈ కాలంలో ఎవరికి జగం లేరు దయచేసి మళ్ళీ చెప్తానా మీకన్నీ ఉండే రెండు వేల ఐదు వందల మూడు వేల ఓట్లు ఉండేది ఇలా యాడికి రాయల్ కేరు పెద్ద ఓటు ఓడిపోరికుంటాయి కనీసం తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పేర్లు మీరు కనుక గుర్తు పెట్టుకుంటే చాలు తెలిసిపోతారు కొద్దిగా పల్లెల్లో పలకండి ఈ ముందు పది ఒకటి వంద రూపాయలు సంపాదిస్తున్నాడు వాడికి కావాల్సిందేమి రా కూర్చోండి ఆయన అనే పదం వానికి కావాల రోడ్లకి ఏరా ఎలా ఎలాగున్నావు ఈ రోజు మీ నూరు రూపాయల కోసము ఇన్ని రూపాయల కోసమో ఎవరు ఆశించడం లేదు ఎలక్షన్లు వస్తున్నాయి నేను మళ్ళీ ప్రతి మండలం ప్రతి పల్లెలో రావడం జరుగుతుంది ఇంకోటి మీరేమని అనుకుంటున్నారేమో నేను చెప్పే సీట్లు ఇస్తారా మీకు తెలుగుదేశం ఏమాలోచిస్తుంది ఏది ఏదితో సెలెక్ట్ చేస్తుంది ఆమెకి ట్రై ఆ ట్రై చేస్తుంది మన నేను కొన్ని ఈ దేవస్థానం ప్రెసిడెంట్లు మరియు మార్కెటింగ్ అండ్ ప్రెసిడెంట్ కోసం నేను పేర్లు చెప్తే కొన్ని వెళ్తే ఒకటే అన్నారు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అసలు ఒక్కరు కూడా ఓట్ అయ్యే వీళ్ళకి తెలుగుదేశం గవర్నమెంటు వాళ్ళు చాలా పకడ్బడిగా ఈసారికి రేపు ఎలక్షన్ లో సిపిఎం అంటే మీ పల్లెల్లో మీ పేరు వచ్చేటట్టుగా చేసుకోండి నేను చెప్పేది ఎవరు సీటు మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి కొద్దిదాని నుంచి అడుగుతుంటారు దే ఆర్ చాలా డిపెండ్ అయింది చేసి చెప్తున్నా పల్లెల్లో తిరగండి పలకరగండి చాలు మీ రోజు మా ముప్పై సంవత్సరాలు చెప్తున్నా మీకు సికెట్ రాలేదంటే మమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేద్దాం ఎమ్మెల్యే గారిని కానీ నన్ను కానీ నేను చేయాల్సింది మీ ఊళ్ళకి కొన్ని నంబర్లు ఉంటాయి ఎందుకంటే మన సచివాలయం నుంచి ప్రతి ఒక్కరి నంబర్ వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళు ఒకటే చెప్తారు మీకు ఎవరు కావాలా ఒం నొక్కండి రెండు నొక్కండి మూడు నొక్కండి అని వస్తున్నాయి కదా మీరు ఆల్రెడీ వస్తున్నాయా మరి మీరు మీ పల్లెల్లో బ్రహ్మం దించుకుంటే మీ పేరు వస్తాడు మళ్ళీ మండల మండలం మీటింగ్లు పెట్టి అన్ని విధాలా బాగుంది కానీ నేనైతే నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళకి చెప్తున్నా అంటే వచ్చే చెప్పు సిఐజె और मेरा एक तो एसआईजी नेटवर्क मेरा बाबा बुंदेल बार पटारसी बुंदेल बार पटारसी अब बतांदा डॉक्टर से देरा इतना जैसे इतना जैसे इतना जैसे उसन पदेंस राज नहीं बुझते वो बाबा चलिए एसआईजी को सीआईडी को అప్పుడు చెప్పే చెప్తాంలే ఏం చెప్పాలో అప్పుడు చెప్పాలే కట్టర్స్ అయితే మళ్ళీ చెప్తా ఒకటినప్పుడు రావు రెడ్డి ఎస్ఐ చెప్పు సిఐటి పనిచేసిన ఆయన మనల్ని తగ్గర్స్ వాళ్ళ ఐదేళ్ళు కట్టర్చినారు ఆయన భద్ర భయపడకుండా ఉన్నాడు అందుకోసం

ఆయన తప్పుల గురించి ఏదో సస్పెండ్ ఏదో సస్పెండ్ మనకు ఉదయం ఇస్తా ఏదో సస్పెండ్ ఏడు పార్టీలు వచ్చి ఇది మన ఊరు పరకాలు ఆ ఇది ఏడు చేసేది నాటి గురించి పెద్దగా ఆలోచించి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి